మచ్చుకైనా తావు లేకుండా పేదల బ్యాంక్ ఖాతాలకు చేర్చేటువంటి ప్రభుత్వం బీజేపీ దాన్ని మాత్రం నిరూపించారు. 5 రాష్ట్రాల ఫలితాలు విశ్లేషిస్తే ఒక మధ్యప్రదేశ్లో 4 సార్లు ప్రభుత్వం ఏర్పాటు చేసింది భారతీయ జనతా పార్టీ, ఐదోసారి మళ్ళీ గెలిచింది. అంటే మోదీ గారి నేతృత్వంలో డబుల్ ఇంజన్ సర్కార్ అభివృద్ధి రుచి చూసినటువంటి మధ్యప్రదేశ్ ప్రజలు 1కి 2, 2కు 3 సార్లు, ఐదోసారి తీర్పునిచ్చారంటే ఎంత అద్భుతమైనటువంటి పాలన ఆ రాష్ట్ర ప్రజలు మరి చవి చూశారో ఇది అద్దం పడుతూ ఉన్నది. రాజస్థాన్కు నమ్మి ఒకసారి అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీ రెండోసారి బొక్కబోర్ల పడ్డది. వాళ్ళ అవినీతి, అరాచకము వచ్చింది తడువుగా ఏ రకంగా దోపిడీ విసిగిపోయి రాజస్థాన్ ప్రజలు తిరిగి మళ్ళా బీజేపీకి పట్టం కట్టారు. అంటే యాంటీ ఇంకంబెన్సీ, మధ్యప్రదేశ్లో ప్రో ఇంకంబెన్సీ, రాజస్థాన్లో. అదే మాదిరిగా ఛత్తీస్గఢ్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరుకు విసిగిపోయి ప్రజలు మార్పు కోరుకొని బీజేపీ పాలనే బేసు అని చెప్పి ప్రజలు బీజేపీని చాలా మంచి స్పష్టమైన మెజార్టీతో గెలిపించారు. ఏ ఒక్క రాజకీయ పండితులు, మీడియా విశ్లేషకులు, సర్వేలు ఛత్తీస్గఢ్లో బీజేపీ గెలుస్తుందని చెప్పి ఒక్కరు కూడా చెప్పిన దాఖలాలు. కానీ క్షేత్రస్థాయిలో మాకున్నటువంటి సమాచారం ఖచ్చితంగా బీజేపీ గెలుస్తుంది. తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా మొత్తం తెలంగాణ సంపదను ఒక కుటుంబం ఏ రకంగా దోపిడీ చేసింది, ఏ రకంగా ఆ కుటుంబ పెత్తనం ప్రజల మీద ఒక అహంకార పూరితంతో తెలంగాణ ఇది మా సొత్తు జాగీరు అన్నట్టుగా తండ్రి కొడుకులు, అల్లుళ్ళు, కూతుర్లు మరి అవినీతికి అంతు లేకుండా పోయింది. Land mafia, sand mafia, wine mafia, వందల కోట్ల ఆస్తులు ఎమ్మెల్యేలు అధికార పార్టీ సంపాదించి తెలంగాణ ఏ రకంగా సంపదను కొల్లగొట్టారో ప్రజలు విసిగి మార్పు కోరుకున్నారు. ఆ మార్పులో భాగంగా బీఆర్ఎస్ ఓడింది, కాంగ్రెస్ గెలవలేదు, కాంగ్రెస్ లాభపడ్డది. అసలు గెలిచిన పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే తెలంగాణలో కూడా. అంటే ఈ రాజస్థాన్, ఛత్తీస్గఢ్, తెలంగాణ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ప్రజలు ఓటు వేస్తే బీజేపీకి మాత్రం అనుకూలంగా వేసిన రాష్ట్రం మధ్యప్రదేశ్. తెలంగాణలో బీజేపీ విజయం సాధించిందని ఎందుకంటే 100% ఓట్లు పెంచుకున్న ఏకైక పార్టీ ఈ ఎన్నికల్లో బీజేపీ మాత్రమే. 7% గతంలో ఓట్లుంటే 14% పెంచుకోవడం, ఒక ఎమ్మెల్యే నుంచి 8 మంది ఎమ్మెల్యేలను, ఇద్దరు ముఖ్యమంత్రులను, ముఖ్యమంత్రి అభ్యర్థులను, ఒక పీసీసీ అధ్యక్షుడు, బీఆర్ఎస్ అధ్యక్షుడు ఓడించిన చరిత్ర ఒక కార్యకర్తగా అది ఆ ఖ్యాతి బీజేపీకి దక్కింది. కాబట్టి చాలా స్పష్టమైనటువంటి సంకేతం మోదీ గారి చరిస్మా, మోదీ గారి అభివృద్ధి ఎజెండా, మోదీ గారు నమ్ముకున్నటువంటి పేద వర్గాలు, రైతులు, యువత, మహిళలు, వారికి వారు చేసిన సేవలే ఈ ఎన్నికల్లో గెలిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ఎన్నికల్లో కుటుంబ పార్టీలను, కుల పార్టీలను, కుంభకోణాలకు, అవినీతికి పాల్పడే పార్టీలు తిరస్కరించారు. నీతి నిజాయితీగా, పారదర్శకతోని, జవాబుదారీగా ఉండేటువంటి ప్రభుత్వాన్ని వల్ల ప్రజలు గెలిపించారు. అందుకనే ఇవాళ బీఆర్ఎస్ ఈ రాష్ట్రంలో మునిగిపోయిన పడవ. బీఆర్ఎస్ పూర్తిగా ఇంకా రాజకీయంగా చరమగీతం, మునగబోయే పడవ కాంగ్రెస్ పార్టీ దేశ రాష్ట్రంలో. కాబట్టి వికసించే కమలం పార్టీ బీజేపీ మాత్రమే ఈ రాష్ట్రంలో. తెలంగాణలో భవిష్యత్తు బీజేపీది మాత్రమే. అందుకనే ప్రజలు చాలా స్పష్టంగా మోదీ గారి గెలుపు ఇది ఒక చారిత్రాత్మక అవసరమని ఈ లోక్సభ ప్రజలు భావిస్తూ ఉన్నారు. రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మోదీ గారి అవసరాన్ని, ఆవశ్యకతను పార్టీలకు అతీతంగా దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి మొదలుకొని కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు ప్రజలు కోరుకుంటుంది మూడోసారి ముచ్చటగా మళ్ళీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ ఉన్నారు.
కాబట్టి మోదీ గారి గెలుపు అనేది ఒక చారిత్రక అవసరము. అందుకు ఇవాళ మూడోసారి మోదీ గారు గెలిస్తే ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక దేశంగా మారుతుందనే విశ్వాసం ప్రజలకు మోదీ గారి పట్ల ఉంది. అందుకనే బీఆర్ఎస్ ముగిసిన చరిత్ర, ముగసబోయేది కాంగ్రెస్ పార్టీ చరిత్ర భవిష్యత్తులో. ఆశాజనకంగా ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మాత్రమే ఇవాళ ప్రజలకు ఇవాళ కనబడుతుంది. అందుకనే ఈ లోక్సభ ఎన్నికలను ఎదుర్కోవడానికి దేశవ్యాప్తంగా కూడా పార్టీ ఈ పార్టీకే సమాయత్తమైంది. నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు, జేపీ నడ్డా గారు మొన్న ఢిల్లీలో 2 రోజుల జాతీయ పదాధికారుల సమావేశంలో ఒక రోడ్ మ్యాప్, ఒక కార్యాచరణ ప్రణాళిక, 100 డేస్ టార్గెట్, 100 రోజుల ప్రణాళిక. నిన్న అందులో భాగంగానే అమిత్ షా గారు హైదరాబాద్ తెలంగాణకు రావడము, ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో 10 ఎంపీలు 30% ఓట్లు సాధించే లక్ష్యంతో ఈ ఎన్నికలు ఎదుర్కోబోతున్నాం. కాబట్టి కార్యకర్తలు పల్లె పల్లెకు, వాడవాడకు మోదీ గారి అభివృద్ధి ఎజెండా, మోదీ గారి యొక్క పేదల సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ఆ రకంగా గెలిపే లక్ష్యంగా పనిచేయాలని చెప్పి పార్టీ ఇవాళ ఈ రాష్ట్రంలో కూడా 2 పార్టీలు, ఒక పార్టీ కనుమరుగే పార్టీ, రెండో పార్టీ పైన ఉచితాల పేరు మీద, గ్యారంటీల పేరు మీద ఎక్కువ కాలం మోసం చేయలేరు ప్రజలను. కర్ణాటకలో తేలిపోయింది, హిమాచల్ ప్రదేశ్లో తేలిపోయింది కాబట్టి ప్రజలు తిరగబడుతున్నారు. అందుకనే రాజస్థాన్లో కూడా రుణమాఫీ అని రైతులకు ఏ రకంగా దగా చేసి మోసం చేశారో కర్రు కాల్చి వాత పెట్టినారు రాజస్థాన్లో కాంగ్రెస్ పార్టీ. అందుకనే తెలంగాణలో కూడా మీరు అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చి ఇవాళ ఓట్లు దండుకోవచ్చు, కానీ భవిష్యత్తు ఇవాళ పూర్తిగా అప్పుల ఊబిలోకి నెట్టబడ్డ రాష్ట్రాన్ని అది గట్టెక్కించాలంటే అది బీజేపీ డబుల్ ఇంజన్ సర్కార్ మోదీ గారి వల్లనే సాధ్యమైన విషయాన్ని త్వరలో తేలిపోతుంది. కాబట్టి పార్లమెంట్ మాత్రం ఎవరు ఎన్ని చెప్పినా ఈ రాష్ట్రంలో కూడా అన్ని పార్టీలకు మించి ఇవాళ 10 ఎంపీలను సాధించ 30% ఓట్లు సాధించే లక్ష్యంగా మేము ముందుకు పోతా ఉన్నాం.